Hello, good morning all. ఈ బండి చూడండి, ఇది మాస్ట్రో బండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. మనకి బండి వచ్చేసి స్టార్ట్ కావడం లేదు. బండి ఓనర్ అయితే కొట్టి కొట్టి బండిని మనకి తీసుకొచ్చి ఇచ్చాడండి. బండి స్టార్ట్ కావట్లేదు, బ్యాటరీ కూడా మొత్తం డిశ్చార్జ్ అయిపోయింది. ఇది బిఎస్ ఫోర్ చూడండి, నేను చెక్ చేశాను, పవర్ వస్తుంది. ఈ బండి మొత్తం చెక్ చేశానండి, కరెంట్ వస్తుంది, అన్నీ వస్తుంది. చౌక్ వైర్ తీసేసింది ఇక్కడ, దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి లేదు మనకి. ఇలా కూడా డైరెక్ట్ చౌక్ పెట్టచ్చు మనం. అయినా కూడా బండిలో పెద్దగా ప్రాబ్లం ఏం లేదు. బట్ కాకపోతే నాకు డౌట్ వచ్చింది ఏంటంటే బండి కంప్రెస్ తగ్గిపోయింది. దానికోసమని మనం ఇంజిన్ ఆయిల్ చెక్ చేద్దాం ఒకసారి, ఇంజిన్ ఆయిల్ ఉందా లేదా. ఇంజిన్ ఆయిల్ లేకుండా నడపడం వల్ల కూడా కంప్రెసర్ అనేది వీక్ అవుతుంది. ఈ పుల్లకైతే ఏమి ఇంజిన్ ఆయిల్ లాగట్లేదు. సరే, మనం ఒకసారి దీన్ని క్లీన్ చేసి కూడా చూద్దాం మళ్ళీ ఒకసారి పెట్టి. అవి చూడండి, ఇంజిన్ ఆయిల్ అనేది పెద్దగా ఏం లేదు ఇందులో. మనం దీన్ని ఒకసారి క్లీన్ చేద్దాం. చూడండి, క్లీన్ చేసినాం, ఇందులో పెడుతున్నా. రైట్, ఇక్కడ మనకి ఇంజిన్ లెవెల్ బాగా తగ్గిపోయింది. దీనివల్ల మీవి ఇంజిన్లో కంప్రెసర్ తగ్గిపోవచ్చు. ఇంజిన్లో కంప్రెసర్ అంటే ఏంటంటే పిస్టన్ ఉంటుంది కదా, ఆ పిస్టన్ రింగ్స్ ఉంటాయి. ఆ రింగ్స్ అనేది పట్టుకుంటాయి. పట్టుకోవడం వల్ల మనకు ఇలా జరుగుతుంది. మనం దీనికోసం ఏం చేయాలంటే, ఇలా బండికి ప్లగ్ ఉంటుంది కదండి, ఈ ప్లగ్ని ఓపెన్ చేసుకోవాలి. నేను చూడండి, ప్లగ్ బాగా ఓపెన్ చేసాం, బాగానే ఉంది ప్లగ్, పవర్ కూడా వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ తీసుకొని, ఇంజిన్ ఆయిల్ ఉంటుంది కదా మన దగ్గర, ఇంజిన్ ఆయిల్ తీసుకొని ప్లగ్లో కొంచెం కొట్టాలండి. ప్లగ్లో కొంచెం ఇలా కొట్టాలి. ఈ ప్లగ్ హోల్ ఉందా వేస్తే బండి స్టార్ట్ అవుతుంది. నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా ఒక చిన్న పైప్ ముక్క పెట్టుకోవాలండి లోపలికి హోల్లోకి పోవడానికి. పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేస్తే, ఆయిల్ వేసి వదిలిపెట్టాను. చూడండి, నేను పైప్ ద్వారా ఇంజన్లకి కొంచెం ఆయిల్ వేసాను. కనబడుతుంది కదా, అదే హోల్లో వేయాలి మనం. రైట్, ఇప్పుడు ఒక నాలుగైదు సార్లు కిక్ కొట్టాలండి. ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ కిక్ని ఎంటీ కిక్స్ కొట్టాలి.
దీని తర్వాత మళ్ళీ యాస్టీగా ప్లగ్ ఎక్కించేయాలి. ప్లగ్ తీసుకుంటున్నా, మళ్ళీ ఇంజన్ పెట్టేస్తున్నా. ఫుల్ టైట్ చేసా. ఇది ప్లగ్ అడాప్టర్, దీన్ని ప్లగ్ పెట్టేయాలి. రైట్, పెట్టేది అయిపోయింది. కీ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేద్దాం. చూసారు కదా, బండి స్టార్ట్ అయింది. చూసారా, బండి అయితే స్టార్ట్ అయింది. ఫైనల్గా బండి స్టార్ట్ అయింది. ఈ పొగ ఎందుకు వస్తుందంటే మనం ఆల్రెడీ ఇంజన్లో ఆయిల్ వేసినాం కాబట్టి చాలా పొగ వస్తుంది. బట్ కాకపోతే బండి స్టార్ట్ అయింది. దీన్ని ఏమైందంటే బండికి కంప్రెషన్ అనేది వీక్ అయింది. కంప్రెషన్ వీక్ కావడానికి కారణం ఏంటంటే ఇంజన్ ఆయిల్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం. దీనివల్ల మనకి ఇలా ప్రాబ్లం వస్తూ ఉంటుంది. కాబట్టి time to time engine oil అనేది చేంజ్ చేసుకోవాలి బండిలో. ఇరవై ఐదు వందలు కిలోమీటర్లకి చేంజ్ చేసుకుంటే బెటర్. ఓకే సరే ఫ్రెండ్స్, వీడియో చూసిగా. ఓకే.